ఒకరోజు అర్ధరాత్రి 2 గంటలకు ఒక అమ్మాయి తిరుమల బాలాజీ ఆలయంలోకి వెళ్ళిపోయింది. అసలు అక్కడ జరిగిన విషయం తెలిస్తే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. తిరుమల తిరుపతి దేవస్థానం భారతదేశంలోకెల్లా అత్యంత ధనిక ఆధ్యాత్మిక ప్రాముఖ్యత గల ప్రదేశమని మనందరికీ తెలుసు. సాధారణంగా మనకు తెలిసిన వాస్తవాల కంటే మనకు తెలియని అంతుచిక్కని రహస్యాలెన్నో తిరుమలలో దాగున్నాయి. తిరుమల వెంకటేశ్వరునికి తలభాగంలో నిజమైన వెంట్రుకలున్నాయని, శ్రీవారిని పూజించే వస్తువులన్నీ స్థానికంగా లభించేవి కాదని, శ్రీవారి విగ్రహానికి చెమట పడుతుందని ఎన్నో ఆసక్తికర విషయాలు తిరుమల వెళ్లే భక్తుల్లో చాలామందికి తెలియదు. ఇలా తిరుమల గురించి చాలామంది భక్తులకు, పర్యాటకులకు తెలియని మరెన్నో ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పల్లవి అనే భక్తురాలుండేది. ఆమెకు ఒకరోజు స్వామివారు కలలో కనిపించి వెంటనే నువ్వు నా మందిరానికి రా అని ఆజ్ఞాపించారు. వచ్చి నా నుదిటిన చందనం పెట్టు అన్నారు. దాంతో పల్లవి నిద్ర మొత్తం పోయింది. అయితే ఆ రోజు శుక్రవారం అయినా సరే స్వామి పిలిచినప్పుడు వెళ్ళాలి అని నిర్ణయించుకుంది. తర్వాత స్వామి కోసం కొన్ని పూలమాలలు అల్లి ఒక ట్రాక్టర్లో గుడికి వెళ్ళి అక్కడ టైం చూసుకుని ఆలయం గర్భగుడిలోకి వెళ్ళిపోయింది పల్లవి. అయితే ఇది ఎంతవరకు నిజం అన్న విషయం ఎవ్వరికీ తెలీదు. అయితే ఆ రోజు రాత్రి జరిగిన విషయం తెలిస్తే అందరూ షాక్ అయిపోతారు. పల్లవి గుడి దగ్గరకు వెళ్ళేసరికి ఆలయం తలుపులు వాటంతటవే తెరుచుకున్నాయి. దాంతో ఆమె గర్భగుడిలోకి ప్రవేశించి స్వామి నుదుటిన చందనం ముద్దను పెట్టింది. ఆ తర్వాత ఆమె తిరిగి గుడిలో నుంచి వెళ్ళిపోయింది. దాంతో ఆలయం తలుపులు మళ్లీ వాటంతట అవే మూసుకుపోయాయి. ఆ తర్వాత తిరిగి ఆ ట్రాక్టర్లో తన ఊరికి వచ్చి జరిగిన విషయం మొత్తం చెప్పింది. ఆ తర్వాత ఆ ఊరి వాళ్లంతా ఆమెను ఎంతగానో మెచ్చుకున్నారు. ఆ ఊరి వాళ్లంతా ఒకరోజు తిరుపతి వెళ్ళి అక్కడి పూజారికి జరిగిన విషయం మొత్తం చెప్పారు. అయితే ఆ పూజారులు తమ తప్పు తాము తెలుసుకున్నారు. శుక్రవారం నాడు వాళ్ళు చందన లేపనం ముద్దను నుదుటిన అలంకరించడం మరిచిపోయారని వాళ్ల తప్పుకు లెంపలేసుకున్నారు. అలా స్వామివారికి ఈ ఊరి వాళ్లే పూలు, పళ్ళు, ప్రసాదాలు సమర్పిస్తూ ఉంటారు. 5000 సంవత్సరాల క్రితం శ్రీనివాసుడు బాలాజీ వెంకటాచలపతి అని పిలువబడే శ్రీ వెంకటేశ్వరుడు తిరుమలకు తన నివాసాన్ని సూచించాడు. భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలో తిరుమల కొండ మీద తిరుపతిలో ఉంది ఈ ఆలయం. వెంకటేశ్వరుడు విష్ణువు యొక్క అవతారం మరియు కలియుగం యొక్క కష్టాల నుండి మానవాళిని రక్షించడానికి ఇక్కడ అవతరించినట్టు భావిస్తారు. గుడి ఎంట్రన్స్లో మహాద్వారానికి కుడివైపున వెంకటేశ్వర స్వామి వారిని తలపై అనంతాల్వారు కొట్టిన గుణపం ఒకటి ఉంటుంది. చిన్నపిల్లాడి రూపంలో ఉన్న స్వామివారిని ఆ రాడ్డుతో కొట్టడంతో స్వామివారి గడ్డంపై గాయమై రక్తం వస్తుంది. అప్పట్నుంచే స్వామివారి గడ్డానికి గంధం పూయడం అనే సంప్రదాయం మొదలైంది. వెంకటేశ్వర స్వామి విగ్రహానికి జుట్టు ఉంటుంది, అస్సలు చిక్కుపడదని అంటారు. తిరుమలలో టెంపుల్ నుండి 23 కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామస్తులకు తప్ప ఇతరులకు ప్రవేశం లేదు అక్కడికి. ఆ గ్రామస్తులు చాలా పద్ధతిగా ఉంటారు. స్త్రీలు బ్లౌజెస్ కూడా వేసుకోరు, అంత పద్ధతిగా ఉంటారు. అక్కడి నుండే స్వామికి వాడే పూలు తెస్తారు. అక్కడే తోట ఉంది. గర్భగుడిలో ఉండే ప్రతీదీ ఆ గ్రామం నుండే వస్తుంది. పాలు, నెయ్యి, పూలు, వెన్న తదితర అన్నీ కూడా. స్వామివారు గర్భగుడి మధ్యలో ఉన్నట్టు కనిపిస్తారు. కానీ నిజానికి ఆయన గర్భగుడి కుడివైపు కార్నర్లో ఉంటారు. బయట నుంచి గమనిస్తే ఈ విషయం మనకు తెలుస్తుంది. స్వామివారికి ప్రతిరోజు క్రింద పంచే, పైన చీరతో అలంకరిస్తారు. దాదాపు 50,000 ఖరీదు చేసే సేవ ఒకటి ఉంటుంది. ఆ సేవలో పాల్గొన్న దంపతులకు చీరను స్త్రీకి, పంచె పురుషునికి ఇస్తారు. గర్భగుడిలో నుండి తీసివేసిన పూలవి అన్నీ కూడా అస్సలు బయటకు తీసుకురారు. స్వామి వెనకన ఒక జలపాతం ఉంటుంది. అందులో వెనక్కి చూడకుండా విసిరివేస్తారు. స్వామివారికి వీపు మీద ఎన్నిసార్లు తుడిచినా తడి ఉంటుంది. అలాగే అక్కడ చెవి పెట్టి వింటే సముద్రపు ఘోష వినబడుతుంది. స్వామివారి గుండె మీద లక్ష్మీదేవి ఉంటుంది. ప్రతి గురువారం నిజరూప దర్శనం టైంలో స్వామివారికి చందనంతో అలంకరిస్తారు. అది తీసివేసినప్పుడు లక్ష్మీదేవి అచ్చులాగానే వస్తుంది. దాన్ని అమ్ముతారు. చనిపోయినప్పుడు వెనక్కి చూడకుండా ఎలా కాలుస్తారో అలాగే స్వామివారికి తీసేసిన పూలు, అన్ని పదార్థాలు అదేవిధంగా పూజారి వారు వెనక్కి చూడకుండా స్వామి వెనక వేసేస్తారు. ఆ రోజంతా స్వామి వెనక చూడరు అని చెప్తారు. ఆ పూలన్నీ కూడా తిరుపతి నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న వేర్పేడు కాళహస్తికి వెళ్లే దారిలో పైకొస్తాయి. స్వామివారి ముందర వెలిగే దీపాలు కొండెక్కవు. అవి ఎన్ని వేల సంవత్సరాల నుండి వెలుగుతున్నాయో కూడా ఎవ్వరికీ తెలియదు. తిరుమల గర్భగుడిలో శ్రీవారి విగ్రహం భక్తులకు గర్భగుడి మధ్యలో ఉన్నట్టు కనిపిస్తుంది. అయితే నిజానికి శ్రీవారి విగ్రహం గర్భగుడి మధ్యలో ఉండదు. గర్భగుడికి కుడివైపు మూలలో శ్రీవారి విగ్రహం ఉంటుంది. సరిగ్గా గమనిస్తే ఇది మీకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఇక్కడ స్వామివారి జుట్టు గురించి చెప్పుకోవాలి. వెంకటేశ్వర స్వామివారి విగ్రహానికి పట్టులాంటి మృదువైన చిక్కులు లేనే నిజమైన జుట్టు ఉంటుంది. దీని వెనుక ఒక ఆసక్తికరమైన కథ కూడా ఉంది. వెంకటేశ్వరుడు భూమిపై ఉన్న సమయంలో ఊహించని ప్రమాదంలో తన జుట్టులో కొంత భాగాన్ని కోల్పోతాడు. ఇది గమనించిన నీలాదేవి అనే గాంధర్వ యువరాణి తన జుట్టులో కొంత భాగాన్ని కత్తిరించి శ్రీవారికి ఇస్తుంది. భక్తితో సమర్పించిన తన తల నీలాలను స్వీకరించాలని కోరుతుంది. ఆమె భక్తికి మెచ్చిన వెంకటేశ్వరుడు ఎవరైతే తనను దర్శించేందుకు వచ్చి తలనీలాలు సమర్పిస్తారో వారికి సదా తన అనుగ్రహం ఉంటుందని వరమిస్తాడు. అప్పటి నుంచి తిరుమలకు వెళ్లే భక్తులు తమ కోరికలు తీరకముందు, తీరని తర్వాత స్వామివారికి తలనీలాలు సమర్పించడం ఆనవాయితీగా మారింది. గర్భగుడిలోని శ్రీవారి విగ్రహం ముందుండే మట్టి దీపాలు ఎప్పుడూ కొండెక్కవు. స్వామి దర్శనానికి వచ్చే భక్తుల యొక్క నిర్మలమైన హృదయానికి ఇవి ప్రతీకగా నిలుస్తుంటాయి. ఈ దీపాలను ఎప్పుడు ఎవరు వెలిగించారనే విషయాలు ఎవ్వరికీ తెలియవు. కొన్ని వేల సంవత్సరాల నుండి కొండెక్కకుండా వెలుగుతున్న ఈ దీపాలు ఇప్పటికీ స్వామివారి ఎదుట కనిపిస్తాయి. చాలా కాలం క్రితం 1800లో గుడిని 12 సంవత్సరాల పాటు మూసివేసి ఉంచారట. ఎవరో ఒక రాజు 12 మందిని గుడి దగ్గర తప్పు చేసినందుకు గాను హతమార్చి గోడకు వేలాడదీశారట.
ఆ టైంలోనే విమాన వెంకటేశ్వర స్వామి వెలిసింది అంటారు. శ్రీవారి విగ్రహం ఎప్పుడూ తేమతో నిండి ఉంటుంది. దానిని పొడిగా చేద్దామని ఎన్నిసార్లు ప్రయత్నించినా విగ్రహం మళ్లీ మళ్లీ తడిగా మారడం ఇప్పటికీ విస్మయం కలిగించే విషయం. ముడి కర్పూరం లేదా పచ్చ కర్పూరాన్ని ఏదైనా రాతికి పూస్తే ఆ రాయి అతి కొద్ది కాలంలోనే పగుళ్లకు గురై విచ్ఛిన్నమవుతుందనేది శాస్త్రీయంగా నిరూపించబడిన నిజం. కానీ శ్రీవారి విగ్రహానికి నిత్యం పచ్చకర్పూరం రాస్తున్నా ఏమాత్రం చెక్కు చెదరకపోవడం ఆశ్చర్యకరం. దీన్ని బట్టి శ్రీవారి విగ్రహం భూమిపై ఎక్కడా లేని అరుదైన రాతితో ఏర్పడినట్టు భావిస్తారు. తిరుమల శ్రీవారి విగ్రహం రాతితో మలచబడినదే అయినా ఎప్పుడూ సజీవమైన జీవకళతో కనిపించడం విశేషం. స్వామివారి విగ్రహం ఎప్పుడూ 110 డిగ్రీల ఫారిన్ హీట్తో వేడిగా ఉంటుంది. సముద్ర మట్టానికి 3000 అడుగుల ఎత్తులో ఉండడం వలన తిరుమల పరిసరాలన్నీ చల్లగా ఉంటాయి. కానీ స్వామివారి విగ్రహం మాత్రం ఎప్పుడూ ఉష్ణం కారణంగా చెమటలు చిందిస్తుంది. అర్చకులు వాటిని పట్టు వస్త్రాలతో తుడుస్తుంటారు. పవిత్ర స్నానం సమయంలో శ్రీవారి ఆభరణాలు తీసినప్పుడు అర్చకులు ఈ వేడిని అనుభూతి చెందుతారు. అయితే తిరుమల అనగానే మనకు లడ్డూ మాత్రమే గుర్తుకొస్తుంది. టిటిడిలో రకరకాలైన ప్రసాదాలు అందుబాటులో ఉన్నప్పటికీ భక్తులకు లడ్డూ ప్రసాదం అంటేనే ఎంతో ప్రీతిపాత్రంగా ఉంటుంది. ప్రసాదాలలో శ్రీవారి లడ్డూ అగ్రస్థానంలో నిలిచింది. ప్రసాదంగా లడ్డూని ఇవ్వడం 1715 ఆగస్టు 2వ తేదీన ప్రారంభించారు. అయితే ఇప్పటి వరకు ఎవరూ ఇందుకు సంబంధించిన ఖచ్చితమైన తేదీని మాత్రం చెప్పలేకపోతున్నారు. పల్లవుల కాలం నుంచే ప్రసాదాల చారిత్రక ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. విజయనగర సామ్రాజ్యంలోని రెండవ దేవరాయల కాలం నుండి ప్రసాదాల సంఖ్య మరింత ఎక్కువ పెంచినట్టు ఆధారాలున్నాయి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.